Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పాకిస్తాన్ పరిస్థితి చూస్తుంటే నిజంగా జాలి కలుగుతుంది. శత్రుదేశమే కావచ్చు, పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులను చొప్పించి భారతదేశంలో, కాశ్మీర్లో, ఇతర ప్రాంతాల్లో దాడులు చేయించి ఉండవచ్చు. కానీ వారి పరిస్థితి చూస్తుంటే మరీ దయనీయంగా ఉంది. 1965లో కానీ 1971లో కానీ ఇటువంటి ఘోరమైన పరిస్థితి ఎన్నడూ కూడా పాకిస్తాన్ చవి చూడలేదు. చూడండి, ఒక్క సంవత్సరం లోపల పాకిస్తాన్లో 900 మంది సైనికులు చనిపోయారు ఉగ్రవాద దాడులు. నిజంగా వాటిని ఉగ్రవాద దాడులు అని అనకూడదు. స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, వాళ్ళ యొక్క హక్కుల కోసం అని పోరాటం చేసే యోధులు యొక్క దాడులలో 900 మంది సైనికులు చనిపోయారు. ఒక్క వారం రోజుల్లో పెద్ద పెద్ద దాడులు సుమారుగా 29 నుంచి 30 జరిగాయి. ఒక్క రోజులోనే 28 దాడులు పాకిస్తాన్ సైన్యం పైన జరిగాయి. బెలోచిస్తాన్ అన్న రాష్ట్రం యొక్క రాజధాని క్వెట్టా, అది మీ అందరికీ తెలుసు. అట్లాగే పెషావర్ ఒకప్పుడు పురుషపురము అనేవాళ్ళు, హిందువులకు పెద్ద కేంద్రం అది. ఇది చెప్పుకుని పోవాల్సిందే మనం. ఆ పెషావర్లో ఒక్క హిందూ కూడా మీకు కనిపించడు. జాఫర్ ఎక్స్ప్రెస్ క్వెట్టా, అది బలూచిస్తాన్ రాష్ట్రం యొక్క రాజధాని. అక్కడి నుంచి పెషావర్ అంటే ఒకప్పటి పురుషపురం, ఖైబర్ పఖ్తుంఖ్వా అంటే ఇది బాగా పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్యలో ప్రాంతం అంతా పఠాన్లు, ఆఫ్ఘనిస్తాన్ వైపు అట్లాగే పెషావర్ వైపు. ఇక్కడ పాకిస్తాన్ వైపు ఉన్న పఠాన్లంతా కూడా తెహ్రీకే తాలిబాన్ అన్న ఒక ఉగ్రవాద సంస్థను అధికారం చలాయిస్తున్నారు ఆ ప్రాంతంలో. ఆ టీటీపీని కూడా పెంచి పోషించింది పాకిస్తానే. సరే, అది వేరే విషయం. అయితే జాఫర్ ఎక్స్ప్రెస్లో సుమారుగా 450 మంది ఉన్నారు. దాంట్లో 350 నుంచి 400 వరకు అంతా సైనికులే. బేస్తవారము 20 బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అంటే 3-4 స్వాతంత్రం కోసం బెలూచిస్తాన్ యొక్క స్వాతంత్రం కోసం పోరాటం చేసే యోధులు వారు. నాకు తెలిసి పాకిస్తాన్లో ఎన్నో ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి, కానీ అవన్నీ కూడా సుమారుగా 60 నుంచి 70 ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి కలిసి. బలూచిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థలు మాత్రం మత సంబంధమైనవి కావు. వాళ్ళు తమ యొక్క రాష్ట్రము, తమ యొక్క ప్రాంతం యొక్క స్వాతంత్రం కోసం అని చెప్పేసి పోరాటం చేసే ఉగ్రవాద సంస్థలు. ఉగ్రవాద సంస్థలు అనకూడదు వాటిని, స్వాతంత్ర సమరయోధ సంస్థలు. వారు తమ యొక్క న్యాయమైన హక్కుల కోసం అని పోరాటం చేస్తూ ఉన్నారు. ఇక్కడ సందర్భమో కాదో నాకు తెలియదు, కానీ పాకిస్తాన్ సైన్యము బలూచిస్తాన్లో తమ యొక్క హక్కుల కోసమని, తమ యొక్క ప్రాంతం యొక్క న్యాయమైన కోరికల కోసమని ఎవరు గళమెప్పినా రాత్రికి రాత్రి ఆ వ్యక్తిని ఎత్తుకుని వెళ్ళిపోతారు సైన్యం. ఈ రకంగా సుమారుగా ఇప్పటి వరకు 2 నుంచి 3 లక్షల మంది యోధులు కనిపించకుండా పోయారు. పాకిస్తాన్ సైన్యం ఎత్తుకుని పోయింది. వారు చంపేశారా, లేకపోతే కిడ్నీలు అమ్మేశారా, చైనాకు పంపించారా, ఏం చేశారో ఎవరికి తెలియదు. అది వెస్టర్న్ మీడియాకు బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళు లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ గురించి గోలు పెడుతూ ఉంటారు. బీబీసీ లాంటి మీడియా ముఖ్యంగా నేను చెప్తున్నా. అలాంటి మీడియాలో ఈ కథనాలు పెద్దగా రావు, మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ కమింగ్ టు the point, ఒక సంవత్సరంలో 900 మంది సైనికులు చనిపోయారు. అట్లాగే జాఫర్ ఎక్స్ప్రెస్లో సైనికులను బంధించి వారిని ఆయా దూర ప్రాంతాలకు తమకు సేఫ్ జోన్లలో తీసుకుపోయి డిమాండ్ పెట్టారు. 48 గంటలు, 24 గంటలు కాదు, 48 గంటల్లో మా యొక్క న్యాయమైన డిమాండ్ను కనుక మీరు తీర్చకపోతే వారిని అందరినీ చంపేస్తాము అని చెప్పారు స్వాతంత్ర సమర యోధులు. కానీ పాకిస్తాన్ న్యాచురల్గా ఇగ్నోర్ చేసింది. కాబట్టి సుమారుగా 200 మంది సైనికులను బలూచ్ లిబరేషన్ ఆర్మీ వారు చంపేశారు. సరే, పాకిస్తాన్ ఆ విషయాన్ని చెప్పడం లేదు నిజంగా, కానీ ప్రపంచంలో ఉన్న పాకిస్తాన్కు తప్ప అందరికీ తెలుసు. పాకిస్తాన్కు ఎందుకు తెలియదు, కానీ చెప్పడానికి ముందుకు రావడం లేదంతే. మీరు వెస్టర్న్ మీడియా చూడండి, నేషనల్ మీడియా చూడండి, అన్ని మీడియాస్లో కవర్ అవుతుంది. 200 నుంచి 250 సైనికులు చనిపోయారని చెప్పేసి ఒక్కొక్క మీడియా హౌస్ ఒక్కొక్క రకంగా చెప్తుంది. సరే, మనం తక్కువలో తక్కువ తీసుకుందాం. ఇది ఏంటి ఆధారం అంటే అన్ని మీడియాస్ చెప్పేది ఏంటంటే 200 శవపేటికలను పంజాబ్ నుంచి అక్కడకు రవాణా అయ్యాయి. ఆ శవపేటికలన్నీ మేడ్ ఇన్ చైనా. సరే, వాళ్ళ ఇష్టం, ఏమైనా చేసుకోనండి, మనకెందుకు. ఈ రకంగా ఆ శవాలను కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళను ఇంటికి అప్పజెప్పే పరిస్థితి పాకిస్తాన్లో లేదు. మనము కాశ్మీర్లో అనేక ఉగ్రవాద కార్యక్రమాల్లో సైనికులు వీరోచితంగా పోరాటం చేసి ఉగ్రవాదులతో ప్రాణాలు అర్పించారు. మనం చెప్పుకున్నాం విభూతి శంకర్ డోండియాల్, జస్ట్ ఈ వీడియో చేయడానికి ఒక 2 వీడియోస్ ముందు. అట్లాగే గల్వాన్ సంతోష్ బాబు డెడ్ బాడీని అప్పజెప్పిన తర్వాత సైనిక లాంఛనాలతో వారిని ఆయా బేస్ క్యాంపులకు, ఉదాహరణకు కాశ్మీర్లో అనుకోండి, శ్రీనగర్ బేస్ క్యాంప్కు తీసుకురావడము, అక్కడ అన్ని సైనిక లాంఛనాలతో గౌరవవందనాలు సమర్పించడము, మళ్ళీ ఢిల్లీలో అట్లాగే వాళ్ళ సొంత ప్రదేశాలకు ఇవ్వడం. ఆ సొంత ప్రదేశాలకు పోయినాక ఆ ప్రాంతాల్లోని ప్రజలు ఆయా రాష్ట్రాలు గౌరవంగా సన్మానించి డెడ్ బాడీస్ని సైనిక లాంఛనాలతో వారికి అంత్యక్రియలు చేస్తారు. మనందరికీ తెలుసు. సంతోష్ బాబుకైతే సుమారుగా అప్పటికి ప్రభుత్వము 6-7 కోట్ల రూపాయలు ఇవ్వడము, సుమారుగా 4-5 ఎకరాల భూమి ఇవ్వడము, ఆయన భార్యకు జాబ్ ఇవ్వడం మనం అందరినీ చూసాం. అట్లాగే ఆఫీసర్స్కే కాదండి, సైనికులకు కూడా పెద్ద ఎత్తున భారత ప్రభుత్వము ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు ఆర్థిక సహాయం ఇస్తాయి.
అంతేకాకుండా కుటుంబంలో ఎవరికో జాబ్ ఇవ్వడము, వాళ్ళకు వాళ్ళ పిల్లలకు వాళ్ళ భార్యకు పెన్షన్ రావడము, చదువుకున్నంత కాలం చదువుకోవడానికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం, ఇవన్నీ రకరకాల సౌకర్యాలన్నీ ఇస్తుంటే మనందరం పేపర్లో చూస్తూనే ఉంటాం. అయితే పాకిస్తాన్లో మాత్రం ఆ పరిస్థితి లేదు. వారిని దొంగచాటుగా ఖననం చేస్తారు. ఆ కుటుంబ సభ్యులకు కూడా డెడ్ బాడీని అప్పచెప్పరు. ఎందుకంటే ఆయా ఒక గ్రామంలో ఏదో పంజాబ్లో ఏదో గ్రామంలో డెడ్ బాడీని అప్పచెప్తే అక్కడ ప్రజలంతా గుమ్ముగూడతారు, అక్కడ పెద్ద ఎత్తున మీడియా కవరేజ్ ఉంటుంది. కాబట్టి ఆ 200 సైనికులను, అంతకుముందు సంవత్సరంలో 900 సైనికులను కూడా రహస్యంగా ఖననం చేస్తారు. దాంతో పాకిస్తాన్లోని దిగువ స్థాయి సోల్జర్లకందరికీ కూడా చాలా కోపము ఆగ్రహము కలిగింది. ఒక్క 2 రోజుల్లో 2,500 మంది సైనికులు తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి గల్ఫ్ కంట్రీల వైపు వివిధ రకాలైన పనుల కోసం అని చెప్పేసి పయనము కట్టారు. ఇది అన్ని మీడియాస్లో వచ్చింది. ఇంగ్లీష్ మీడియాలో ఉంది, హిందీ మీడియాలో ఉంది, సరే తెలుగు మీడియాలో చెప్పి చెప్పకుండా చూపించి చూపించకుండా ఉంటుంది. ఈ రకంగా పెద్ద ఎత్తున రాజీనామాల పర్వము పాకిస్తాన్లో ప్రారంభము అయ్యింది. ఇంకా సుమారుగా 5 నుంచి 10,000 మంది సైనికులు రాజీనామాకు సిద్ధపడుతున్నారు అని చెప్పేసి మీడియా చెప్తూ ఉంది. ఈ రకంగా పాకిస్తాన్ సైన్యానికి భారతదేశ సైన్యానికి గల తేడా ఏంటి అని ఈ సందర్భంగా చెప్పాలి అంటే, పాకిస్తాన్ సైన్యం వద్ద F-16 ఉండవచ్చు, ప్యాటర్న్ ట్యాంక్స్, అమెరికా వద్ద ఉన్న అత్యాధునికమైన ట్యాంక్స్, అట్లాగే రకరకాల రైఫిల్స్, గన్స్, వెస్టర్న్ కంట్రీస్ ఇచ్చినాయి, నాటో ఇచ్చినాయి, అమెరికా ఇచ్చినాయి, చైనా ఇచ్చిన అన్ని వెపన్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. కానీ వాళ్ళ మొరాల్ మాత్రం, అంటే వాళ్ళది అంటే సైనికుల మొరాల్ మాత్రం జీరో అని చెప్పక తప్పదు. మన దగ్గరున్న పరిమితమైన వనరులతో, పరిమితమైన ఆయుధాలతో అత్యంత శక్తి సామర్థ్యాలు, ధైర్య సాహసాలను చూపిస్తూ భారతదేశ సైన్యము వీరోచితంగా పోరాటం చేస్తూ ఉంది. ఈ వీడియో తీసిన అడుగు ఒక ఆఫీసర్ ఇంకొక యూట్యూబ్లో మాట్లాడుతూ, మేము సైనికులము ఎందుకు జాయిన్ అవుతామంటే దేశాన్ని కాపాడాలా, సైన్యంలో పనిచేస్తే గౌరవం ఉంటుంది, దేశ సేవ చేసిన వాళ్ళం అవుతాము, ఏదన్నా కారణం వల్ల ప్రాణం పోయినట్టయితే మా భార్యకు, మా పిల్లలకు, మా తల్లిదండ్రులకు గౌరవం లభిస్తుంది, రక్షణ ఉంటుంది, వాళ్లకు తగిన ఆర్థిక సహకారం ఉంటుంది, మా పిల్లలకు తగిన చదువు ప్రభుత్వాలు కల్పిస్తాయి, మేము ఇలా వీరోచితంగా పోరాటం చేస్తే ప్రభుత్వము మమ్మల్ని ప్రజలు సగౌరవంగా ఆదరిస్తారు, సన్మానిస్తారు, పూజిస్తారు, కాబట్టి మేము సైన్యంలో చేరుతాము, లేకపోతే అంతకంటే పెద్ద ఎక్కువ జీతాలు వచ్చే జాబ్స్ మాకు దొరుకుతున్నాయి అని చెప్పడం జరిగింది. విభూతి శంకర్ డోండియాల్ కూడా అంతే కదా, ఆయన భార్య నిఖితా కూడా టీసీఎస్లో జాబ్ వదిలిపెట్టి మళ్ళీ ఆర్మీలో జాయిన్ అయింది. కాబట్టి పాకిస్తాన్ సైన్యానికి భారత సైన్యానికి అస్థిమసికాంతరం, అంటే ఏనుగుకి చీమకు ఉన్నంత తేడా ఉంటుంది. సరే, సందర్భం వచ్చినప్పుడు చెప్పాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, అట్లాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వారు చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు నాకు మరింత మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి దోహదము చేసిన వారు అవుతారు. జై హింద్, భారత్ మాతాకి జై.